ప్రేమలో విడిపోయిన ఇద్దరు ఒకటవ్వాలని, చిన్ని సీరియల్ ఇంకా సక్సెస్ అవ్వాలని, నిఖిల్ కావ్య ఇద్దరు ఇంకా సక్సెస్ అవుతూ ముందుకు సాగిపోవాలని కోరుకుంటూ శ్రీశైలం వెళ్ళి వచ్చిన కావ్యశ్రీ. అయితే కావ్యశ్రీ నిఖిల్ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. వీరిద్దరూ కలిసి ఉన్నప్పుడు చిలక గోరింకల్లా ఉంటూ పాపులర్ అవుతూ వచ్చేసేవారు. ఇక వీరిద్దరు కలిసి ఉన్నప్పటికన్నా విడిపోయాక ఎక్కువ పాపులర్ అవుతూ వచ్చారు. ముఖ్యంగా బిగ్ బాస్ హౌస్కి నిఖిల్ వెళ్ళి వచ్చాక వీరిద్దరు బ్రేకప్ తర్వాత ఎక్కువ పాపులర్ అవుతూ అందరి నోళ్ళలో పడుతూ ఉన్నారు. ఇక వీరిలా అందరి కళ్ళలో పడడం ద్వారా ఇంకా వీరిద్దరి మధ్య దూరం పెరుగుతూ వచ్చేసింది. అంతో కాంతో ఉన్న వీరిద్దరి మధ్య ప్రేమ ఇంకా దూరం పెరిగి అవుతూ డిస్టెన్స్ పెరుగుతూ వస్తుంది. ఇక అలా కాకుండా ఎవరి దిష్టి వీరిపైన పడకుండా వీరిద్దరు కలిసి ఉండాలని కావ్యశ్రీ కోరుకుంటున్నట్టు తెలుస్తుంది. ఇక కావ్యశ్రీ మండే 14న శ్రీశైలం వెళ్ళారు. దానికి సంబంధించిన ఫొటోస్ని కూడా షేర్ చేశారు. ఇక శ్రీశైలం బ్రిడ్జ్ని కూడా షేర్ చేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కావ్యశ్రీ ఒక్కతే తన ఫ్రెండ్తో కలిసి వెళ్ళినట్టు ఈ ఫోటోలో కనిపిస్తూ ఉంది. అయితే నిఖిల్ మాత్రం ప్రస్తుతానికి అమ్ములు సాంగ్ ప్రమోషన్స్లో బిజీగా ఉన్నారు.